అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, యాభై రోజుల సెలవు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సాధారణ ఆప్షనల్ హాలిడేస్ను సర్కార్ ఖరారు చేసింది. ఈ ఏడాదిలో మొత్తం ఇరవై ఏడు సాధారణ సెలవులు, ఇరవై మూడు ఆప్షనల్ హాలిడేస్ కలిపి మొత్తం యాభై సెలవులు ఉన్నాయి. ఈ మేరకు శుక్రవారం రాత్రి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. నూతన సంవత్సరం ఒకటి జనవరి, భోగి పదమూడు జనవరి, సంక్రాంతి పొంగల్ పద్నాలుగు జనవరి, గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరు జనవరి, మహాశివరాత్రి ఇరవై ఆరు ఫిబ్రవరి, హోలీ పద్నాలుగు మార్చ్, ఉగాది ముప్పై మార్చ్, రంజాన్ ముప్పై ఒకటి మార్చ్, మరునాడు ఒకటి ఏప్రిల్, జగ్జీవన్రావు జయంతి ఐదు ఏప్రిల్, శ్రీరామనవమి ఆరు ఏప్రిల్, అంబేద్కర్ జయంతి పద్నాలుగు ఏప్రిల్, గుడ్ ఫ్రైడే పద్దెనిమిది ఏప్రిల్, బక్రీద్ ఏడు జూన్, మొహరం ఆరు జూలై, బోనాలు ఇరవై ఒకటి జూలై, స్వాతంత్ర దినోత్సవం పదిహేను ఆగస్ట్, కృష్ణాష్టమి పదహారు ఆగస్ట్, వినాయక చవితి ఇరవై ఏడు ఆగస్ట్, మిలాదున్నబి ఐదు సెప్టెంబర్, బతుకమ్మ ఇరవై ఒకటి సెప్టెంబర్, మహాత్మా గాంధీ జయంతి ఆర్ విజయదశమి రెండు అక్టోబర్, జయదశమి మర్నాడు మూడు అక్టోబర్, దీపావళి ఇరవై అక్టోబర్, కార్తీక పౌర్ణమి ఐదు నవంబర్, క్రిస్మస్ ఇరవై ఐదు డిసెంబర్, బాక్సింగ్ డే ఇరవై ఆరు డిసెంబర్. సో ఇది friends, thanks for watching. Please like, share and